సామెతలు. కాటి దగ్గర మాటలు కూటి దగ్గర ఉండవు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే బిడ్డ. కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి. కాలికి చుట్టుకున్న పాము కరవక మానదు. కాలం తీరిన వాడికి పై పంచే పామై కరిచిందట. కుక్కకి ఏ వేషం వేసినా మొరగక మానదు. కుక్క తోక ఎంత దువ్వినా వంకరే. కూడు పెట్టడు, గుడ్డ ఇవ్వడు, నువ్వంటే ప్రాణం అంటాడు. అడగనిదే అమ్మైనా పెట్టదు. తలలో నాలుకలాగా పూలో దారంలాగా కలిసిపోయి ఉండాలన్నమాట. తల ప్రాణం తోకకొచ్చినట్టు. తోకలేని పిట్ట తొంగి తొంగి చూసిందట. ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టు. ఇల్లు తగలబెట్టి జల్లెడతో నీళ్లు పోసారట, జల్లెడతో నీళ్లు పోసినట్టు. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే చుట్ట కాల్చుకోవడానికి అగ్గి దొరికింది అని మరొకడు సంబరపడ్డాడట. ఇష్టమైన వస్తువు ఇంగువతో సమానం.